శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. సర్వం శ్రీలక్ష్మీనారాయణానుగ్రహ సిద్ధ్యర్థే. రెండు వేల ఇరవై ఆరులో మిథున్ రాశి వారి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని పరిశీలనకు వస్తే కనుక రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు తర్వాత నుంచి మిథున్ రాశి వారికి తాము చేసిన తప్పులు ఈ సంవత్సరంలో చేయకూడదు అనేటువంటి నిర్ణయానికి వస్తారు. పైగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఆర్థికంలో కొట్టుమిట్లాడుతూ దీనికంటూ ఒక పులిస్టాప్ పెట్టాలి అనేటువంటి నిర్ణయం తీసుకుని మార్చి నుంచి కూడా మీరు ఆర్థికంగా నేను ఈ ప్రణాళిక వేయాలి, దీనికి ఇంతే ఖర్చు పెట్టాలి, నేను ఇలాగే ఉండాలి, అప్పుడే నేను సేవింగ్స్ చేసుకోగలుగుతాను అని ధనం మీద మీకంటూ ఒక కంట్రోల్ అనేటువంటిది మార్చి ఇరవై ఒకటి నుంచి మిథున రాశి వారికి కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మే వరకు కూడా విందు వినోదాల్లో పాల్గొనడం, మీకంటూ ఒక పెద్దపీట వేయడం, ఎక్కడైతే మిమ్మల్ని అవమానించారో అక్కడ మీరు నిలబడి చూపించడం, మీ యొక్క వ్యవస్థ అంతా కూడా ఇది ఇంతకు ముందున్న వ్యక్తి అయినా ఏదో మార్పుగా కనిపెడుతోంది, ఇతరుల్లో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కనబడుతోంది, ఏ పనన్నా చేయగలడు అని ఒక నమ్మకాన్ని మనకి ఇస్తున్నాడు, ఇతనికంటూ ఒక ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అనేటువంటి స్థాయిలు ఏర్పడతాయి. మీ మీద మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఏర్పడుతుంది. పైగా మీ వేషధారణ కూడా మార్చి నుంచి మార్చేస్తారు. ఇలా ఉండకూడదు, నేను కొత్తగా కనబడాలి అనేటువంటి కొత్త ధనాన్ని వెతుకుతూ దానికోసం మీరు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పచ్చు. జనాల్లో ఆదరణ తగ్గుతుంది. అనవసరంగా మిమ్మల్ని మేము నమ్మాము అని నీలాపనిందలు రాజకీయ నాయకులు పడే అవకాశం ఎక్కువ లభిస్తుంది. విద్యార్థులు మాత్రం కాస్త గడ్డుకాలమే. ఎందుకంటే చదివిన విషయాన్ని మర్చిపోవడము లేదా ఏదో పరధ్యానంలో ఉండడము, చదువైనా ఇంకేమీ లేవా అనేటువంటి ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. సంగీత, సాహిత్య, కళ, సినీ పరిశ్రమల్లో ఉన్న వారికి మాత్రం ప్రథమాంకమైనటువంటి ఐదు నెలలు కూడా కాస్త లాభదాయకంగానే ఉంటుంది. కొత్త కొత్త సాధనలు చేస్తూ ఉంటారు. అందరికంటే డిఫరెంట్గా ఉండాలి అనేటువంటి ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. ఇక మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కలిసి వచ్చేటువంటి సమయంగా ఆగస్టు నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలలు కూడా కాస్త కలిసి వస్తుంది. ధనపరంగా నిలబడతారు. సెకండ్ ఇన్కమ్ అనేటువంటి జన జనరేట్ అవుతుంది. వ్యాపారాలు చేయాలి అంటే కనుక ఆగస్టు నుంచి ప్రారంభం చేయండి. అది కూడా పరోక్షంగానే చేయండి తప్ప ప్రత్యక్షంగా మీరు మాత్రం వ్యాపారం చేయడానికి పనికిరారు. ఆ పరోక్షంగా ఏ వ్యాపారాలు చేయాలంటే మీడియాలో పనిచేయొచ్చు, లేదా మీరు వుడ్ వర్క్ సంబంధించి కానీ, లేకపోతే మాంసకృతులు సంబంధించి కానీ, అదేవిధంగా మీ యొక్క ఆలోచన విధంగా మీరు ఏవైనా సర్వీస్ సెంటర్స్ ఓపెన్ చేయడానికి బాగా కలిసి వస్తుంది. ఎవరైతే ఇంతకు ముందు నుంచి కూడా మిథున రాశి వారు గురుగారు మాకు బిల్లులు పెడుతున్నా రావట్లేదు, ఆర్థికంగా కొంత డబ్బు స్ట్రక్ అయిపోయింది, మేము అప్పిచ్చిన వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు, ఈ ఏడాది అన్నా ఇస్తారా అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగు తర్వాత జూలై పద్దెనిమిది పద్దెనిమిది ఈ మధ్యకాలంలో ఖచ్చితంగా మీ పెండింగ్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందుకు సాగుతాయి. రెండు రూపాయలు చూస్తారు, అమ్మయ్య నా డబ్బులు నాకు వస్తున్నాయి అనే నమ్మకం ఏర్పడుతుంది. మొండి బాకీలు కూడా ఇచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ద్వితీయాంకంలో రైతులకు బాగుంటుంది, ఆక్వాఫీల్డ్ వారికి బాగుంటుంది. ద్వితీయాంకం అనగా ఆగస్టు తర్వాత నుంచి కూడా రైతులు ఆనందదాయకంగా ఉంటారు. నేను కరెక్ట్ సమయంలో కరెక్ట్ పంట వేశాను, నా పంటకి గిట్టుబాటు ధర వచ్చిందని ఆగస్టు తర్వాత మాత్రమే రైతులు వింటారు. మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరులో తాత ముత్తాతలకు సంభవించే ఆస్తి కానీ, అదేవిధంగా మీకంటూ లభించేటువంటి స్థిరాస్తులు కానీ ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తుల్ని కాస్త అమ్మేసుకోవడం, తక్కువ ధరలో వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయడం, చి నాకు ఈ ధనం వద్దు, నేను ఈ ధనం లేకపోతే బతకలేనా అని మీలో మీరు కాస్త కోపంతో వాటిని తిరస్కరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఒకవేళ అలా తిరస్కరించి ఆర్థికంగా నష్టపోయేటువంటి వ్యవస్థలు ఏదన్నా ఉంటే కనుక మీ పేరు మీద వచ్చేటువంటి ఆస్తిని పక్క వారి పేరు మీద కానీ మీ పిల్లల పేర్ల మీద కానీ పెట్టుకోండి, కలిసి వస్తుంది. కోర్టు సంబంధితం కానీ లేదా అక్రమైనటువంటి వ్యవస్థల్లో కానీ ఏవైతే ఉన్నాయో మిథున రాశి వారు వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి జూన్ పద్నాలుగో తారీఖు వరకు కూడా మీ అక్రమ సంబంధాలు బయటపడడం, మీకంటూ గౌరవం దక్కడం, పది మంది పెద్దల మధ్య మీరు పరిష్కారానికి కూర్చోవడం, ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తి అయినా నా ముందు తలదించి కూర్చున్నాడు అని మిమ్మల్ని సూటిపోటి మాట్లాడడం, ఈ కాలం కూడా కాస్త గడ్డు కాలంగా మీ గౌరవం భంగం అయ్యే విధంగా ఉంటుంది. పైగా రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి అక్టోబర్ నుంచి నవంబరు, డిసెంబరు ఈ మూడు నెలలు కూడా ఆనందదాయకంగా నడుస్తూ ఉంటాయి. మీరు ప్రమోషన్లు పొందడం కూడా ఈ నెలలోనే జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగస్తులు ప్రమోషన్లు అనేటువంటివి అక్టోబర్లో మాత్రమే మీరు చూస్తూ ఉంటారు. ఇక రెండు వేల ఇరవై ఆరులో నిరుద్యోగులకు మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. జూలై పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి మీకంటూ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఏర్పడుతుంది. గవర్నమెంట్ రంగాల్లో థర్డ్ పార్టీగా కానీ లేదా వేరే వాళ్ళ ప్లేస్లో కొన్ని రోజులు మీరు పనిచేయడం అనేటువంటి జరుగుతూ పర్వాలేదు, గవర్నమెంట్లో నేను ఒక్కరోజన్నా పనిచేశాను అని మీలో మీరు సమర్థించుకునేటువంటి వ్యవస్థ మాత్రమే ఏర్పడుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ప్రమాదాలు అనేటువంటివి మిథున్ రాశి వారికి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో కూడా, అది కూడా జూలై నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ప్రమాదాలు పొంచి ఉంటాయి. శత్రువులు అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. కాబట్టి జరిగేటువంటి ప్రమాదాల్లో తొడ ఎముక భాగాలకు సంబంధించి కానీ లేదా సెన్సిటివ్ పార్ట్స్ సంబంధించి కానీ ఇబ్బందులు కలుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోటి కూడా ఈ మూడు నెలల్లో మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుకోండి. ఈ మూడు నెలలు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటలోనూ ద్వంద్వార్థాన్ని వెతికి మిమ్మల్ని బ్లేమ్ చేసి ఆ కారణం చూపించి మీ మీద విరుచుకుపడ్డము లేదా ప్రమాదాలకు గురి చేసేటువంటి కారణాలు ఏర్పడటము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో ప్రథమాంకం అంత బాగోలేదు. ద్వితీయాంకంలో మాత్రం అంటే ఆగస్టు తర్వాత సంతానానికి మంచి అవకాశాలు కలుగుతున్నాయి. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రథమాంకంలో చాలా అద్భుతంగా ఉంది. అది కూడా మార్చి ఏడవ తారీఖు నుంచి మీరు వివాహానికైతే సంబంధాలు చూసుకోండి. అక్టోబర్ కల్లా మీ వివాహం పూర్తి అవుతుంది. అయ్యా, రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారు తూర్పు దక్షిణ భాగంలో సంబంధాలు చూసుకోండి, మీకు కలిసి వస్తుంది. ఈ సంబంధయుక్తాలు మిమ్మల్ని చాలా అద్భుతంగా చూసుకుని మన మనుషులు అనే విధంగా మీరు చేసేటువంటి వివాహం అత్యంత ఘనంగా నిలబడేటువంటి వ్యవస్థలో జరుగుతూ ఉంటుంది. ఇక విలువైనటువంటి వస్తువులు కొనుగోలు విషయంలో ఆగస్టులో పెట్టుబడులు పెట్టుకోండి. మీ ఆస్తులన్నీ కూడా స్థిరత్వం ఏర్పడుతూ ఉంటాయి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో కూడా స్థిరాస్తులు కొనడానికి అద్భుత కాలంగా చెప్పవచ్చు. ఇక ఈ మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఆరు అంతా కూడాను మేధా దక్షిణామూర్తి స్వామివారిని ధ్యానం చేయడం, ప్రతిరోజు నువ్వుల నూనెతో ఎర్రటి ఒత్తి వేసి దీపారాధన చేయడం చాలా మంచిది. ఆదివారము, శనివారము, అదేవిధంగా గురువారం ఈ మూడు రోజులు కూడా యాష్ కలర్ వస్త్రాలు వేయండి. ప్రతి నిత్యము కూడా భస్మాన్ని ధరించి మధ్యలో చందనాన్ని పెట్టుకోండి. సర్వదా మేధా దక్షిణామూర్తి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. వ్యక్తిగతమైన జాతకాన్ని ఈ రాశి వారు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ మీకు date of birth, time, place of birth తెలియకపోతే మీ ఫోటోని మాకు పంపించడం వల్ల మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు మేము అడిగేటువంటి ప్రశ్నలను లెక్కగట్టి గణాంకాల వ్యవస్థలో మీకు పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సర్వం మేధా దక్షిణామూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది.